ఏమవుతుందో.
ఏంటో అన్ని ప్యాకెట్లలో పెట్టారు. ఉద్దిపప్పు 65 రూపాయల? బావా
ఏంటే
ఇలా రా ఒకసారి.
ఏమైంది?
ఇది చూసావా, అర్ధ కేజీ ఉద్దిపప్పు 65 రూపాయలంట.
ఇక్కడ అలానే ఉంటాయిలే, తీసుకో.
ఏ ఇంత డబ్బులు పోసి దీన్ని నేను తీసుకునేది? మా నాయన ఫోన్ చేసి 4 బస్తాలు పంపిస్తాడు.
బస్తాలంటే బస్తాలు, నీకు కావాలంటే నెక్స్ట్ టైం లారీ లారీ తెప్పించుకో, ప్రెజెంట్కి తీసుకోవే.
ఏహే నాకేం వద్దు, నేనేం తీసుకోను.
అది కాదు.
Any problem Ravi?
Nothing James, I'm just telling the quality of the food. She's liking very much, it's very good.
Oh thank you. <laughs>
నీకు దండం పెడతా, ప్రెజెంట్కి తీసుకోవే ప్లీజ్.
ఏందో బావా, డబ్బులంటే నీకు లెక్క లేకుండా పోయింది. బావా బావా ఒకసారి ఇట్రా.
ఏంటే మళ్ళీ? ఏంటే మళ్ళీ?
బావా నేను ఈ షాంపూ తీసుకుంటాను బావా.
తీసుకో. 300?
అంతేనా?
ఇది మాత్రం నీకు చీప్గా కనిపిస్తుంది. ఏ మీ నాయనకి ఫోన్ చేసి రూపాయి షాంపూ ప్యాకెట్లు బస్తాలు బస్తాలు పంపించమనేది.
ఊరుకో బావా నువ్వు మరీ నువ్వు.
గౌ
ఏం బావా?
హ్యాండ్ వాష్ కూడా అయిపోయింది, తీసుకో.
హ్యాండ్ వాష్ దానికి సబ్బుతో రుద్దుకోకుండా తీసుకున్నా వచ్చే.
ఈ జేమ్స్ కార్డ్ చూడలే కదా.
Last item carry bag Ravi, 5 rupees.
Yes James, carry on.
ఏంది 5 రూపాయల? అందుకే బావా నేను చెప్తూనే ఉన్నాను కనసంచి తెచ్చుకుందామంటే నువ్వే వినలేదు. ఇప్పుడు చూసావా 5 రూపాయలంట.
Love.
ఇదిగో అంగడబ్బాయి మాకేం వద్దు, పద బావా తీసుకెళ్ళిపోదాం మనం. ఇది నువ్వు జేబులో పెట్టుకో, దీన్ని పట్టుకో.
నీకు దండం పెడతానే, వాడు తెలుగు రాదు కాబట్టి సరిపోయింది.
అయ్యో
నేను తీసుకొస్తానుగా, నువ్వు వెళ్ళు.
ఛీ, అత్తమ్మకు చెప్తానుండు.
She's just joking James, very funny girl. అక్క కవర్లో వేసిచ్చా?
Oh okay okay.
నీకు లేట్ అవుతుంది అనుకుంటా, నేను వేసుకుంటాలే.
నమస్తే అమ్మా.
రండి రండి తూకం గారు, మీకోసమే వెయిట్ చేస్తున్నాం. రండి. మీ ఆవిడని కూడా తీసుకురావాల్సింది ఓనర్ గారు.
అయ్యో వద్దమ్మా.
నీకెందుకు సార్? తినేటప్పుడు కూడా బ్యాగ్ ఏంటి?
ఓ పర్లేదు రవి,
రండి పక్కన పెట్టండి. ఎంతకీ ఏమున్నాయి సార్ దాంట్లో?
చెప్పకూడదు రవి.
ఏంటో.
ఇంతకీ భోజనం ఎలా ఉంది ఓనర్ గారు?
అద్భుతంగా ఉందమ్మా. అసలు ఇలాంటి వంట తిని ఎన్ని రోజులైందో. మా ఆవిడ ఉంది, రోజు నాతో చేస్తూ ఉంటుంది.
పాపం మా బావ నేను లేనప్పుడు బాగా కష్టపడి ఉంటాడు కదండి.
ఏమన్నావమ్మా?
అదేనండి, మా బావ నేను లేనప్పుడు బాగా కష్టపడి ఉంటాడు కదా అని అన్నాను.
కష్టమా?
సార్.
అబ్బో, ఇంట్లో రోజు 10 మంది ఉండేవాళ్ళు. ఆ పార్టీలు, ఈలలు, గోలలు వేరే లెవెల్లే.
పార్టీలంటే అమ్మాయిలు కూడా వస్తారా అండి?
ఏం మాట్లాడుతున్నావమ్మా? ఆ 10 మందిలో 8 మంది అమ్మాయిలేగా, పైగా ఇంత డ్రెస్సులు వేసేవాళ్ళు. ఏం రవి?
పార్టీలో మా బావ తాగుతాడా?
తాగుతాడా ఏందమ్మా? ఎంత తాగుతాడు అని అడగాలి. ఏంటి రవి, నీ గురించి అంత గొప్పగా చెప్తా ఉంటే సైలెంట్గా ఉంటావు?
గొప్పలా?
అప్పుడప్పుడు నన్ను కూడా పిలిచేవాడు. కాకపోతే మా ఆవిడ వల్ల రాలేకపోయాను. కానీ తెలియకుండా 2-3 సార్లు వచ్చాలే.
నిజంగా తాగుతాడా?
ఏంటమ్మా ఇంత చెప్పినా తాగుతాడా అంటావు? 2 తెలుగు రాష్ట్రాల్లో పోటీ పెడితే గుక్క తిప్పకుండా మావాడే ఫస్ట్ వస్తాడు.
ఏంటి సార్? అయిపోయి.